శ్రీరామనామాన్ని ప్రతి ఒక్కరి మనసులో మెలిగే విధంగా భక్తిభావాన్ని పెంచిన రామకోటి రామరాజును పలువురు ప్రశంసించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ మురళీకృష్ణ ఆలయంలో భద్రాచల శ్రీ రామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవ తలంబ్రాలను మాజీ F D C chairman Pratap Reddy, municipal chairman Rajamouli Gupta, Sriramakoti భక్త సమాజం వ్యవస్థాపకులు రామకోటి రామరాజు చేతుల మీదుగా భక్తులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి వ్యక్తి తోటి వ్యక్తిలో భగవంతుని చూసి సేవాతత్వం, భక్తిభావం కలిగి ఉండాలన్నారు. మాజీ సీఎం కేసీఆర్ గొప్ప ఆధ్యాత్మిక భక్తుడని, యాదాద్రి, వేములవాడ, కొండగట్టు లాంటి దేవాలయాల అభివృద్ధికి కృషి చేశారని చెప్పారు. గజ్వేల్ పట్టణంలోని పురాతన రామాలయ దేవాలయం పునర్నిర్మాణం కోసం పది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి పునర్నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామకోటి సమాజం సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
రామ భక్తులుగా రామ భక్తకోటి దాదాపు భద్రాచలం నాటి రామదాసు నవాబుల కాలంలో ఒక ఆలయాన్ని నిర్మాణం చేసి నాటి నుంచి నేటి వరకు కూడా భద్రాచలంలో ప్రతి శ్రీరామనవమికి ఉత్సవాలు జరుపుకోవడం, బ్రహ్మోత్సవాలు జరుపుకోవడం. మరి రామ భద్రాచలం నుండి రామకోటి రామరాజు గారు ఇక్కడ నుండి కోటి నామ స్మరణ, కోటి నామాలు లిఖింపజేసి ఒక కోటి రామలింగరాజుగా పేరు తెచ్చుకుంటూ రామకోటి రామరాజుగా పేరు తెచ్చుకున్నాడు.
అవతారంలో ఆయన రామ రామావతారం ఎత్తి సంపూర్ణ మానవుడు ఎలా ఉండాలనేదే రామావతారం నేర్పినటువంటి అవతారం అది. అందుకే ఆ జగదాభిరాముడు, కళ్యాణరాముడు, సకల గుణాభిరాముడు భద్రాద్రిలో వెలిసినట్ట సందర్భంగా ప్రతాపన్న గారు చెప్పినట్టు ఆనాటి రామదాసు ఎన్నో కష్టాల కూర్చి ఆ రామాలయ నిర్మాణం మనందరికీ తెలుసు. అందుకే రామనామం మన జన్మం ఉన్నంత వరకు కూడా సోదరి చెప్పింది, రామనామంలో ఉన్నటువంటి మహాత్యము చాలా గొప్పది. అందుకే రామరామ అంటే కూడా ఎన్నో పాపాలు, ఎన్నో కష్టాలు కూడా తొలగిపోతాయి.